మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. దేశంలో బీసీలు ఎక్కువగా ఉన్నారని Telangana Congress నేత V Hanumantha Rao అన్నారు. పదేళ్ల బీజేపీ పాలనలో ప్రధానమంత్రి మోదీ బీసీలకు ఎలాంటి న్యాయం చేయలేదని ఆరోపించారు. ఈ క్రమంలో మోదీకి ఓటు వేస్తే అదానీ, అంబానీలకు ఓటు వేసినట్లేనని వీహెచ్ తెలిపారు. Congress అగ్రనేత Rahul Gandhi ప్రధానమంత్రి అయితేనే దేశంలోని బడుగు, బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని వెల్లడించారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, ప్రమోషన్లు రావాలన్నా Rahul Gandhi ప్రధాని కావాలని పేర్కొన్నారు. అలాగే మోదీపై దేశ వ్యాప్తంగా ప్రజల్లో వ్యతిరేకత ఉందన్న ఆయన రానున్న ఎన్నికల్లో Congress అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.